ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియ దేవుని జనాంగమా, యేసు ప్రభువారు ఈ భూలోకానికి అరుదించినటువంటి ఈ క్రిస్మస్ సీజన్లో యేసయ్య పుట్టాడు అని మనం తెలుసుకోవటం చాలా అవసరం. అలాగే పుట్టినటువంటి ఆయన కోసం నువ్వు నేను ఏం చేస్తున్నావు అనేది అత్యవసరం. గమనించాల్సిన విషయం, యేసు ప్రభువారు ఈ లోకానికి మత్తయి సువార్త ఒకటి ఇరవై ఒకటి ప్రకారం ఆమె యొక్క కుమారుని కనును తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు అనెను. గమనించండి, ఇక్కడ తన ప్రజలకు తన తన ఆమె యొక్క కుమారుని కనును తన ప్రజలను వారి పాపముల నుండి, ఇక్కడ గమనించాలి, తన ప్రజలను తన పాపముల నుండి అని అంటలేదు, వారి పాపముల నుండి అంటున్నాడు. అంటే వారి వారు చేసుకున్నటువంటి అపరాధముల నుంచి. ఈ ప్రపంచంలో ఎవరు చెప్పినా పాపం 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 అని చెప్తుంటారు. పాపం గురించి వింటా ఉంటే అయ్యో పాపం అనిపిస్తుంది. వాస్తవానికి పాపానికి Bible గ్రంథం ప్రకారం పాపానికి ఒక తల్లి ఉంది. మీకు తెలుసా? పాపానికి ఒక తల్లి ఉంది. ఎవరా తల్లి అని అంటే మనకి యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదిహేను వచనం నుంచి కనపడతా ఉంటుంది. పాపానికి తల్లి ఎవరంటే దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనును అనుంది. దురాశ పాపానికి తల్లి. ఒకవేళ చాలామంది నేను పాపిని కాదు, పాపం చేయలేదు, పవిత్రుణ్ణి, పొద్దున్నే తలస్నానం చేస్తాను, సాయంత్రం మామూలు స్నానం చేస్తాను, కాళ్ళు కడుక్కొని వెళ్తాను, కాళ్ళు కడుక్కొని వస్తాను, చేతులు కడుక్కుంటాను, మాటల్లో తప్పులు ఉండదు, జీవితంలో తప్పులు ఉండదు, దోషం ఉండదు, నేను చాలా పవిత్రుని, ఇప్పుడే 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 ఫ్లైట్ ఫ్లైట్లో నుంచి అమెరికా అమెరికా అమెరికాలోంచి దిగొచ్చినటువంటి పవిత్రుణ్ణి అని ఒకవేళ నువ్వు అనుకు అనొచ్చు, నేను అనొచ్చు. కానీ గమనించాల్సిన విషయము, మనం పాపులమని మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మనలో ఒక దురాశ ఉంటుంది. ఏంటయ్యా ఆ దురాశ? ఏంటయ్యా ఆ దురాశ అంటే నేను పవిత్రుణ్ణి అని చెప్పుకోవడం కూడా ఒక దురాశే. నేను గొప్పవాణ్ణి, నేనే తప్పు చేయలేదు, నేను ఒక నేను చాలా ప్రత్యేకించబడిన వ్యక్తిని అని నువ్వు అనుకుంటూ ఒకవేళ ఆశిస్తూ ఉంటే అది కూడా ఒక విధమైనటువంటి ఆశనన్నమాట. గమనించాలి, దురాశ గర్భము ధరించి పాపమును కనిందంట. పాపమును కనగా పాపము పరిపక్వమే మరణమును కనును. ఈ దురాశ పాపానికి తల్లైతే దురాశకు తండ్రి కూడా ఉన్నాడు. ఎవరా తండ్రి అని అంటే అపవాది. ఈ భూప్రపంచంలో అపవాదికి మించిన ఆ అత్యాశపరుడు ఎవరూ ఉండరండి. దేవుణ్ణి ఆరాధన చేసే స్థానంలో అతడు ఉంటే దేవుణ్ణి ఆరాధన చేయాలి. లూసిఫర్గా తను ఉండి ప్రధాన దూతగా ఉండి ఆరాధన తన ద్వారా రావాలి. Worship should come through him. కానీ ఆయన ఏమనుకున్నాడు? టు హిమ్ అనుకున్నాడు. తనకు మాత్రమే రావాలనుకున్నాడు. తనను తాను దేవుడితో సరిసమానంగా హెచ్చించుకోవాలనుకున్నాడు. కొండ నాలుగు మందేస్తే ఉండ నాలుగు ఊడిందన్నట్టు ఉన్న స్థానాన్నితో సరిపెట్టుకోకుండా దేవుడి స్థానానికి ఆశించి ఆయన ఆయన ఇది చేసేపాటికి ఉన్న స్థానాన్ని కూడా ఆయన కోల్పోవలసిన పరిస్థితి ఏర్పయి ఏర్పడింది. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, నీవు నేను గమనించవలసినటువంటి ఒక ప్రాముఖ్యమైన విషయం ఏంటనంటే, పాపానికి తల్లి దురాశ, దురాశకు తండ్రి అపవాది. మరి ఈ యొక్క పాపపు దురాశల నుంచి, మన యొక్క ఈ పాపపు అలవాట్ల నుండి నీవు నేను విడిపించబడాలి అనంటే నీ వల్ల కానే కాదు, నా వల్ల కానే కాదు. అందుకనే ఒక మనిషి వలన కాదు కాబట్టే సాక్షాత్తు దేవుడే దిగి రావాల్సి వచ్చిందండి. పాపములను విడిపించడానికి మనకు ఒక రక్షకుడు కావాలి గనుక ఆ యేసే రక్షకుడిగా మన దగ్గరకు వచ్చి మన పాపముల నిమిత్తము తన ప్రాణాన్ని అర్పించి తన చివరి రక్తపు బొట్టు దాకా చిందించి మనల్ని విడిపించాడు. ఈరోజు మీకు ఒక మాట చెప్తాను. మనకి ఆ నదులున్నాయి, ఈ నదులున్నాయి, ఆ సముద్రాలు ఉన్నాయి, ఈ సముద్రాలు ఉన్నాయి, ఆ శుద్ధ జలం ఉంది, ఈ శుద్ధ జలం ఉంది అని చెప్పేసి ఒకవేళ మీరు అక్కడికి ఇక్కడికి వెళ్ళి నేను మునుగుతాను, పవిత్రునవుతాను అని అనుకుని ఉంటే దేవుడే మనకి సజెస్ట్ చేసేవాడేమో, పలానా నది ఉంది, పలానా సముద్రం ఉంది, పలానా ఊరు ఉంది, పలానా ఆకులు ఉన్నాయి, పలానా చెట్లు ఉన్నాయి, కాబట్టి వెళ్ళి ఆ నదిలో మునగండి, పలానా ఆకులు తినండి, పలానా చెట్టు కింద కూర్చోండి, లేదంటే పలానా పుణ్యక్షేత్రాన్ని లేదంటే పలానా పుణ్యస్థలాన్ని దర్శించుకోండి, మీ పాపాలన్నీ కడగబడతాయని చెప్పేవాడేమో. అటువంటి ఆప్షనే లేదు కనుక దేవుడే సాక్షాత్తు దిగివచ్చి మన పాపముల నుండి మనల్ని విడిపించడానికి వచ్చాడు. ఈరోజు మీ అందరికి ఒక శుభవార్త ఏంటంటే, నిన్ను నన్ను రక్షించడానికి ఒక దేవుడు వచ్చాడు. నిన్ను నన్ను రక్షించడానికి నీ పాపముల నుండి, నా పాపముల నుండి, నీ బలహీనతల నుండి, నా బలహీనతల నుంచి, నీ ఆశల నుంచి, నా ఆశల నుంచి, నా దురాశల నుంచి, మన దురాశల నుంచి విడిపించడానికి ఒక బలవంతుడైనటువంటి దేవుడు వచ్చాడు గనుక మనం తలదించుకోవాల్సిన పరిస్థితి లేదు. నా కొరకు, మా కొరకు, మన కొరకు ఒక వైద్యుడు వచ్చారు కనుక వైద్యం చేసేటటువంటి దేవుడి దగ్గరికి వెళితే మన రోగం నుంచి మనం విడుదల పొందుకోగలుగుతాం. పాపం అనే రోగము భయంకరమైన రోగం కనుక దానిలో నుంచి మనం బయటపడాలి అని అంటే ప్రభు అయినటువంటి దేవుని యొక్క సహాయ సహకారాలు అవసరం. ఆయన పేరు రక్షకుడు. కాబట్టి అటువంటి రక్షకుని యొక్క కృప మనకి, మన కుటుంబాలకి తోడుగా ఉండి ప్రతి విధమైన దుర్నీతి నుండి, పాపము నుండి ప్రభువు మనల్ని విడిపించి, మన కుటుంబములను విడిపించి, మన సమాజములను విడిపించి కాపాడునుగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G.
మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.